Hi friends, welcome to my channel అని చెప్పు చెప్పు.
Hi friends, welcome to my channel.
Good morning అందరికీ.
Good morning అందరికీ.
గట్టిగా చెప్పు. ఇప్పుడైతే స్కూల్కి రెడీ అయిపోయాను.
ఇప్పుడైతే స్కూల్కి రెడీ అయిపోయాను.
టిఫిన్ తినాలి ఇప్పుడు. చెప్పు.
టిఫిన్ తినాలి ఇప్పుడు.
చూడండి మంచు ఎలా వేస్తుందో. టైం ఎనిమిది అవుతుంది. మొత్తం మంచు మంచు మంచు. పట్టుకో. ఓయ్ పద పా, పెడతాను పా. టిఫిన్ అయి ఈ రోజైతే చాలా రోజులకి ఇప్పుడు టిఫిన్ చేశాను అనమాట. నేను చిన్న కంచం ఉంటుంది లాస్య
ఇది
లాస్య కోసం చిన్న చిన్న ఇడ్లీలు పెట్టాను. ఓ అందులో ఉంది. అయితే వేరేది ఏదైనా తెచ్చుకో, కంచం తెచ్చుకో.
పెడతావా? దీంట్లో కూడా ఇడ్లీ
ఇడ్లీ తింటావా?
వదిలే
అన్నం వద్ద అయితే
వదిలే ఇడ్లీ.
లాస్ట్ బుడ్డి కోసం చిన్న చిన్న ఇడ్లీలు అయితే చేశాను.
అవును.
బుల్లి బుల్లి ఇడ్లీలు చూడండి, చిన్న ఇడ్లీలు చాలా నాలుగు.
చాలు.
పల్లి చట్నీ అయితే చేశాను అనమాట. చాలా రోజులు అవుతుంది టిఫిన్ ఏం పెట్టుకోలేదు మేము. ఓకే,
వెరైటీగా తెచ్చుకుంటే
అవునా? లాస్ట్ గంట అన్నం వద్దంట, బాక్స్లో కూడా టిఫినే పెట్టాలంట. అంటే బెండకాయ వేపుడు చేశాను అనమాట. బెండకాయ వేపుడు తనకొద్దంట, అందుకే ఇడ్లీ పెట్టేస్తాను. రెండు అట్లు కూడా కావాలంట.
అట్లా.
చెప్పు.
ఇవన్నీ ఎందుకమ్మా?
కరెక్ట్ వీడియో చేసేటప్పుడు
కా లాస్ట్ తిన్నదా?
ఇప్పుడైనా నాకు ఇప్పుడు నేను నాకు తీస్తారా నాకు.
తప్పు తప్పు.
ఇంకా ఇలా అంతా బాగా చేస్తుంది. ఇది నాకు
క్రయన్స్ కూడా చూపిస్తా.
వ్యాల్స్ వస్తాను చేయాలా
క్రయన్స్.
అంటే దాంట్లో కొద్దిగా పెట్రోల్ వేసి కొడతాం.
మామ.
రా, మీకేం కావాలంటే కొంటున్నారు కదా అక్కడ సరదాగా.
మేడంకి ఇచ్చా. బెడతని
వెనక్కి ముందుకి వద్దా?
ఉంటాను.
ఓకే బాయ్. ఏడకుండా బాగా చదువుకోకుండా బాయ్ చెప్పు. లాస్ట్ లాస్ట్ అయితే స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. ఇంకా నేను పొద్దు పొద్దున్నే జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. మా ఆయన నిన్న వచ్చేసి ఈ ఖర్జూరం పళ్ళు అయితే తీసుకొచ్చారు. ఒక బాక్స్ హండ్రెడ్ రూపీస్ అంట. అది ఎంత ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుందేమో, పావు కేజీ ఉంటుంది. తీసుకొస్తే ఇంకా ఈరోజు యాపిల్ ఏమీ లేదు. ఇది కూడా డైలీ ఏం తాగట్లేదులేండి, ఎప్పుడో ఒకసారి తాగుతున్నాను. ఇంకా ఈరోజైతే ఖర్జూర పళ్ళు ఉన్నాయి కాబట్టి దాంతోపాటు ఇంకా మిక్సీ పట్టేసి కొంచెం మరగబెట్టిన పాలు కూడా ఉంటే అవి కూడా వేసుకొని జ్యూస్ అయితే చేసుకుంటున్నాను. తాగాలనిపిస్తుంది రోజు, కాకపోతే రోజు చేసుకోవడానికి కొంచెం బద్ధకం అనమాట. ఇంకా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది, చేసేసుకున్నాను అనమాట. భలే కలర్ఫుల్గా ఉంటుంది కానీ తాగడానికి ఏదోలా ఉంటుంది. నేనైతే ప్రశాంతంగా బయటకు వచ్చి అయితే తాగుతున్నాను అనమాట జ్యూస్.
కాస్మోకన్ టీ కావాలా?
అండ్ ఒక త్రీ ఆర్డర్స్ అయితే వచ్చాయి, పట్టుకెళ్ళాలన్నమాట పాడే. ఇది కూడా చాలా పెద్ద ఆర్డర్, రెండు కేజీల కాఫీ, కేజీ పసుపు. వీరు మన రెగ్యులర్ కస్టమర్ అనమాట. మన మనం పంపించేవి నచ్చి ఈ దీంతో మూడోసారి వాళ్ళు మన దగ్గర ఆర్డర్ పెట్టుకోవడం చాలా హ్యాపీ. ఎక్స్ట్రా ఏమైనా పంపిద్దామన్నా ప్రజెంట్ అయితే సీజన్ కాదు, ఏమీ ఉండవు అనమాట. సో వాళ్ళు మన దగ్గర తీసుకుంటూనే ఉన్నారు. రెండేసి కేజీలు కాఫీ పొడి అయితే తీసుకుంటున్నారు. అంత బాగుంది, అంత నచ్చింది వాళ్ళకి. ఇది ఇప్పుడు త్రీ కేజీస్ అనమాట. Two K Gs coffee, one K G పసుపు. పసుపు ట్రై చేద్దామని వన్ కేజీ తీసుకున్నారు. చాలా పెద్ద ఆర్డర్ ఇది. ఇప్పుడైతే ఇవన్నీ పాడే తీసుకెళ్ళాలి, పోస్ట్ ఆఫీస్కి ఇచ్చేసి. ఏటీఎం పట్టుకో. ఇది అది అని తేడా చెప్పు.
ఏం లేదు,
ఇది అది అని తేడా ఏం చెప్పు చెప్పకూడదు కాదు. ఇలా లాస్ట్ బిల్లు మారుద్దామా, తర్వాత వెళ్దామా? ఎప్పుడు తర్వాత
తర్వాత
వీడియోగ్రాఫర్ ఇది నీ ప్లాను అంటే నేను ఎలాగో రాను, దాన్ని పిలిచిన కాబట్టి జస్ట్ అడుగుతావు అంతే.
నాకు పనున్నది.
ఉంది నీకు పని, నీ వల్లే సగం వీడియోస్ ఆగిపోతున్నాయి తెలుసా.
నేను నా డబ్బులు ఎంత జాగ్రత్త వాడుకుంటున్నాను తెలుసా?
అవును అవును అదే అవును అవును.
ఏంటి నిన్ను అడగకుంటే నేనే, నువ్వేమో పెద్ద
దీంట్లో సిల్వర్ కలర్ కలర్ లేదా? దీంట్లో అదే ఈ వర్క్లోనే సిల్వర్ సిల్వర్ అంటే అదే ఇది ఇగో ఈ గోల్డ్ కలర్లో సిల్వర్ కలర్.
ఇదే కదా
అవా స్కార్ఫ్ టైప్లోదా? ఇదెంత? ఎంత ఇది?
అనియా ఈ చున్నీ ఎంత?
ఇవేనా? ఈ స్కార్ఫ్ ఎంత? ఆకలి.
పాడేరు నుండి ఇప్పుడు వచ్చాం కదా, ఆకలి వేసేస్తుంది. నేను తినకుండా వెళ్ళాను. ఇవాళ బేగానే అయిపోయింది ఫాస్ట్గా పోస్ట్ ఆఫీస్ పని. సో తినడం ఇప్పుడు టిఫిన్ అయితే తినేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ వంట చేయాలి, గోంగూర పెడుతున్నా. ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడు ఒక దగ్గరికి అయితే వెళ్తున్నాం అనమాట. దీని గురించి ఫూ పూర్తి డీటెయిల్డ్గా ఇంకో వీడియో అయితే పెడతాను. నేను పొయ్యి మీద గోంగూర పెట్టేసిన తర్వాత ఇంకా మా ఆయన వచ్చేసి సడన్గా చెప్పాడు వెళ్దామనేసి. ఇంకా సరే అని చెప్పి అది మా అత్తయ్య గొప్ప చెప్పేసి మేమైతే బయలుదేరామన్నమాట. ఇదంతా ప్లేస్లు అంతా కూడా చాలా బాగుంటుంది అసలు, వెళ్ళేటప్పుడు అయితే భలే ఉందన్నమాట. అప్పుడెప్పుడో చిన్నప్పుడు వెళ్ళిన జ్ఞాపకం ఇదంతా కూడా. ఇక మేము వచ్చిన మేము వెళ్ళిన ప్లేస్ అయితే ఇది. ఇది మీకు ఎంతమందికి ఐడియా ఐడియా ఉందో కొంచెం వీలైతే కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను దీని గురించి చెప్పాను కదా, పూర్తి డీటెయిల్డ్గా వీడియో అయితే పెడతాను.
ఓకే ఫ్రెండ్, వీడియో నచ్చితే లైక్ చేయండి. లైక్ చేసి సబ్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Bye friends.